రోజుకి 8 గ్లాసుల నీళ్లు తప్పనిసరిగా తాగాల? నీళ్లు జీవం యొక్క మొదటి రూపం. ప్రతి dietitian, doctor, fitness trainer etcetera etcetera అందరూ ఒకే మాట అంటారు, రోజుకి 8 గ్లాసుల నీళ్లు తాగాలి. అది తప్పనిసరిగా అనుకుంటాం. కానీ ఒకసారి ఆలోచించు, మన శరీరం అందరికీ ఒకేలా ఉంటుందా? 8 గ్లాసెస్ అనేది నిజంగా సైన్స్ అప్రూవ్ చేసిందా, లేక ఇది డికేట్స్ పాత మిథ్యానా? ఈ 8 గ్లాస్ రూల్ 1945లో US Food and Nutrition Board ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, An adult needs around 2.5 litres of water per day. కానీ వాళ్ళు చెప్పినది including food and beverages, total fluids. అంటే coffee, milk, fruits, vegetables ఉన్న వాటర్ కూడా ఇంక్లూడ్ చేశారు. తర్వాత పబ్లిక్ వర్షన్ చేంజ్ అయింది. 2.5 లీటర్స్ అంటే రఫ్లీ 8 గ్లాసెస్ కదా అని ఫిక్స్ చేశారు. అప్పుడు మిత్ బర్త్ అయింది, 8 గ్లాసెస్ కంపల్సరీ అని. సో 8 గ్లాసెస్ అంటే ఫిక్స్డ్ నెంబర్ కాదు. రియల్ సైంటిఫిక్ గైడ్లైన్ ప్రకారం యావరేజ్గా మగవారు 3 లీటర్స్, ఆడవారు 2.2 లీటర్స్ తాగాలి. అయితే fruits, rice, vegetables, coffee, సూప్లో already 20 to 30% water ఉంటుంది. సో 8 గ్లాసెస్ కంపల్సరీ కాదు, it's just average approximation.